ఓం శ్రీ మహాలక్ష్మీదేవి నమః. శ్రీ సూక్తంలో 4వ శ్లోకాన్ని భావాన్ని చెప్పుకుంటున్నాం. ఓం కాంసోస్మితాం హిరణ్యప్రాకారా మార్దాం జ్వలంతీం తృప్తాం తర్పయంతీం పద్మే స్థితాం పద్మవర్ణాం తామిహో పహ్వయే శ్రియం. చక్కని చిరునవ్వుతో కూడినది, బంగారు కోటలో నివసించినది, కరుణాస్వరూపిణి, తేజస్వరూపిణి, ఆనంద స్వరూపిణి, ఆనందాన్ని ప్రసాదించినది, పద్మములో ఆసీనురాలైనది, పద్మం వంటి ఛాయ కలది అయిన ఆ శ్రీదేవిని ఇక్కడ సాక్షాత్కరింపమని ప్రార్థిస్తున్నాను. ఓం శ్రీ మహాలక్ష్మీదేవి నమః.